కాళికాదేవి రాక్షస సంహారం కథ. పూర్వకాలంలో శుంభుడు, నిశుంభుడు అనే రాక్షసులు భూమిపై భీకరంగా అరాచకంగా ప్రవర్తించారు. వారు దేవతలను ఓడించి స్వర్గాన్ని ఆక్రమించారు. అందరూ దుర్గామాతను ప్రార్థించారు. కాళికాదేవి అవతారం. దుర్గామాత కోపంతో కాళికాదేవిగా అవతరించింది. ఆమె అధిక శక్తితో ఉగ్ర రూపంలో, భయంకరమైన రూపంలో రాక్షసుని సంహరించడానికి సిద్ధమైంది. కాళికాదేవిని యుద్ధంలో తన శక్తితో రాక్షసుల్ని అంతం చేసింది. చివరగా శుంభుడు నిశుంభుణ్ణి సంహరించి స్వర్గాన్ని మళ్ళీ దేవతలకు అప్పగించింది. భక్తులకు సందేశం. కాళికామాత అధర్మాన్ని సంహరించడానికి, భక్తులను రక్షించడానికి వచ్చిన మహాశక్తి. ఆమెను ఆరాధిస్తే భయాన్ని జయించగలము. జై దుర్గామాత, జై మాతాది. ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోకి లైక్ చేయండి మరియు జై మాతాజీ అని కమెంట్ చేయండి. జై దుర్గామాత, జై మాతాజీ.